పురుషుల్లో చాలామందిని బట్టతల సమస్య వేధిస్తుంటుంది. అయితే అది ఎందుకు వచ్చిందో అనే కారణం చాలామందికి తెలియదు. దీనికి వారసత్వం, జన్యుపరమైన కారణాలతో పాటు మరికొన్ని ఆరోగ్య సమస్యలు, అలవాట్లను వైద్య నిపుణులు కారణంగా పేర్కొంటున్నారు. మగవారిలోనే బట్టతల సమస్య ఎక్కువగా రావటానికి టెస్టోస్టిరాన్ అనే హార్మోను ఒక కారణం. దీనివల్ల తలపై గడ్డాలు, ఛాతిపై వెంట్రుకలు ఎక్కువగా వస్తాయి. ఇది డీహైడ్రో టెస్టోస్టిరాన్గా మారితే వెంట్రుకలు రాలిపోతాయి, బట్టతల వస్తుంది. హై బీపీ, డిప్రెషన్, క్యాన్సర్ వంటి ఆరోగ్య సమస్యలకు మందులు వాడే వారిలో బట్టతల వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పురుషుల్లో కూడా థైరాయిడ్ గ్రంథి సమస్య ఉంటే బట్టతల వచ్చే అవకాశం ఉంటుంది. వయసు పెరిగే కొద్దీ టెస్టోస్టిరాన్ హార్మోన్ ఉత్పత్తి తగ్గటం వల్ల జుట్టు రాలటం ఎక్కువవుతుంది. తీవ్రమైన ఒత్తిడి, మానసిక ఆందోళన కారణంగా కొందరు చిన్న వయసులోనే బట్టతల సమస్యతో బాధపడుతుంటారు. హానికర, ఎక్కువ గాఢత గల రసాయనాలను తలకు వాడటం వల్ల వెంట్రుకలు ఊడి బట్టతల వస్తుంది. ధూమపానం, మద్యపానం అలవాటు కూడా ఈ సమస్యకు కారణమవుతుంది.